కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై.
హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gruhalakshmi. ఇది నా ఫస్ట్ వీడియో అండి. మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ కుదరలేదండి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, ఇన్ని రోజులకి కుదిరింది. నా ఛానల్ నేమ్ వచ్చేసి గృహలక్ష్మి అని పేరు పెట్టానండి. గృహలక్ష్మి అని ఎందుకు పేరు పెట్టానంటే ప్రతి ఇంటికి ఆ ఇల్లాలే లక్ష్మీదేవి అంటారు కదా, అందుకని ఛానల్ నేమ్ వచ్చి గృహలక్ష్మి అని పేరు పెట్టానండి. నా పేరు సుజాత. నేను హౌస్ వైఫ్ని, బీఈడి కంప్లీట్ చేశాను. పిల్లల కోసం ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. కానీ ఇప్పటికి నా గురించి నేను ఆలోచించుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు కొంచెం పెద్దగా అయ్యారండి. ఒకరు టెన్త్ చదువుతున్నారు, ఒకరు ఎయిత్ చదువుతున్నారు. సో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలరు ఇప్పుడు. అందుకని నా గురించి నేను ఆలోచించుకోవాలని అనుకుంటున్నాను. నాకు చిన్నప్పటి నుంచి బుక్స్ చదివే అలవాటు ఉందండి. అందుకోసం ప్రతి మనిషి పుట్టుకకి ఏదో ఒక కారణం ఉంటుంది, ఏదో సాధించడానికి భూమి మీదకి వస్తారని చదివాను చిన్నప్పటి నుంచి. అందుకే చిన్న నన్ను నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాను. నేను ఇంకా లైఫ్లో ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాను. నాలో ప్లస్లు ఏంటి, మైనస్లు ఏంటి, నేను సాధించాల్సింది ఏంటి, నేను కట్ చేసుకోవాల్సింది ఏంటి అనేది నిరంతరం అన్వేషిస్తూ ఉంటాను. అందుకే నా గమ్యాన్ని ఎత్తుక్కుంటూ నేను యూట్యూబ్కి వచ్చానండి. ఇదే ఈ యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఎందుకు ఎంచుకున్నానంటే నేను చాలా ప్రాబ్లమ్స్కి యూట్యూబ్ని సొల్యూషన్ ఎత్తుక్కున్నానండి. దానికి నేను సక్సెస్ కూడా చేశాను. అందుకని నేను యూట్యూబ్ చూస్ చేసుకున్నానండి. దీన్ని మంచిగాను ఉపయోగించుకోవచ్చు, చెడుగాను ఉపయోగించుకోవచ్చు. యూట్యూబ్లో నుంచి చూసి అన్నీ నేర్చుకొని లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, యూట్యూబ్ చేసి చెడిపోయిన వాళ్ళు ఉన్నారు. అది మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుందండి. అందుకోసం మన ఆలోచన అనేది మన కంట్రోల్లో ఉంటే మన జీవితం కూడా మన కంట్రోల్లో ఉంటుందని నా అభిప్రాయం. సో నేను అందుకే మంచి మంచి వీడియోలు చేసి నా లైఫ్లో జరిగిన సంఘటనలన్నీ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నా పెళ్ళయి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుందండి. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో నేను ఎంతో కొంత నేర్చుకున్నాను. నా వీడియోస్లో నేను పిల్లల్ని ఎలా పెంచాను, నా భర్తని ఎలా మార్చుకున్నాను, నా పుట్టింటి వాళ్ళతో అత్తింటి వాళ్ళతో ఎలా ఉంటాను, ఎదుటి వాళ్ళు నా ముందు ఎలా బిహేవ్ చేస్తారు అన్నది నేను చూపించాలనుకుంటున్నానండి. ముఖ్యంగా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఫస్ట్ నుంచి నాకు భక్తి చేయటం తెలియదండి. నేను మధ్యలో నేర్చుకున్నాను. అది ఎలా వీలయ్యింది, దేవుడికి నేను ఎలా దగ్గర అయ్యాను అనేది నేను తర్వాత నా వీడియోస్ వీడియోస్ ద్వారా మీకు చూపించాలనుకుంటున్నాను. దేవుడికి దగ్గరగా ఉంటే వచ్చే ప్రతిఫలం ఏంటో దాన్ని నేను చూశానండి. దాని గురించి మీకు చెప్తాను ముందు ముందు.
నా పిల్లలతో నేను ఎలా గేమ్స్ ఆడతాను, వాళ్ళతో ఎలా టైం స్పెండ్ చేస్తాను, వాళ్ళ హెల్తీ కోసం, వాళ్ళ హైట్ గ్రోత్ కోసం నేను ఎలాంటి ఫుడ్స్ ఇస్తాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరి జీవితం ఏమి పూలబాటలాగా ఉండదండి. మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి, మన ఆలోచనలతో మార్చుకోవాలి. నిరంతరం కొత్తగా ట్రై చేసి మన పిల్లలకు మనమే ఇన్స్పైర్గా నిలవాలి. అందుకోసం మనం ఎప్పుడూ కృషి చేస్తూనే ఉండాలి. అందుకు నేను రకరకాల పిండి వంటలు ట్రై చేశాను, రకరకాల అన్నీ ట్రై చేసి పెట్టాను. టైలరింగ్ కూడా నేర్చుకున్నానండి. అది నేను ఎలా నేర్చుకున్నాను, దాని మీద రకరకాల ఫ్రాక్స్ ఎలా కుట్టాను, బ్లౌజులు ఎలా కుట్టాను అని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియోస్ అనేవి దయచేసి నాకన్నా చిన్న ఏజ్ వాళ్ళు చూసి ఇన్స్పైర్ ఫీల్ అయితే చాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి చేసుకునే పిల్లలకి కనీసం ఇంట్లో పని చేసుకోవటం కూడా రావట్లేదు. నేను నా చుట్టుపక్కల ఏరియాలోనే చాలామందిని చూశానండి. ఇంట్లో పని చేసుకోవటం రానప్పుడు పిల్లల్ని ఎలా పెంచుకుంటారు, భర్తని ఎలా చూసుకుంటారు, జాబ్స్కి ఎలా వెళ్తారు అనేది ఆలోచన వచ్చి కనీసం నా వీడియోస్ పెడితే అట్లీస్ట్ వాళ్ళకి ఎంతో అంత హెల్ప్ అవుతుందన్న ఆలోచనతోటి ఈ వీడియోస్ తీస్తున్నానండి. దయచేసి నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.